డిసెంబర్ 26న మనకు పౌర్ణమి. ఇది సామాన్యమైనది కాదు, ఇది చాలా పెద్ద పౌర్ణమి అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి, ఇక ఈ సంవత్సరంలో కూడా మనకేంటంటే ఇది చివరి పౌర్ణమి అని చెప్పొచ్చు. కాబట్టి ఈ సంవత్సరంలో చివరి పౌర్ణమి రోజున ఏంటంటే మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఇది కూడా ఏంటంటే 2 పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. పసుపు కొమ్ములను ఈ ప్రదేశంలో పాతి పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే పసుపుతో ఈ పరిహారం చేయండి. పౌర్ణమి తిథి మనకు ప్రతి నెలలో వస్తూ ఉంటుంది. పౌర్ణమి తిథి ప్రతి నెలలో మనకు అంటే వస్తూ ఉంటుంది. కానీ ఏ పౌర్ణమికి ఆ శక్తి ఉంటుంది, ఏ నెలలో వచ్చే పౌర్ణమికి ఆ శక్తితో అంటే కూడి వస్తుందన్నమాట. అంటే కొన్ని పౌర్ణములు ఏంటంటే చాలా పవర్ఫుల్గా వస్తాయి, కొన్ని పౌర్ణములు ఏంటంటే కనుక చాలా అంటే తక్కువ అంటే పవర్ని తీసుకుని వస్తూ ఉంటాయి కదా. మనకేంటంటే ఈసారి వచ్చే పౌర్ణమి ఏంటంటే కొంచెం శక్తివంతమైనది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా పసుపు కొమ్ములతో అంటే రెండే రెండు పసుపు కొమ్ములతో కనుక మీరు ఈ పరిహారం చేస్తే మీ సుడి తిరిగిపోతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. పసుపుతో ఈ పరిహారం చేస్తే అనేక రకాల సమస్యలు అనేవి తీరిపోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలు కూడా చెప్పబడుతుంది. పసుపు అనేది శుభసూచిక, మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా పసుపు ఏంటంటే శుభాలను మాత్రమే సూచిస్తుందన్నమాట. శుభం జరిగేలాగా చేస్తుంది. కాబట్టి పసుపుతో ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తామని చెప్పుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా అండి పసుపుతో ఈ పరిహారం అనేది చేయండి. పసుపు కొమ్ములతో ఈ పరిహారము చేసి వాటిని మనం పాతి పెట్టడం వల్ల మనం కోరుకుంది ఖచ్చితంగా మన కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. మనం ఏది కోరుకున్నా అది మన కాళ్ళ దగ్గరికి వస్తుంది. మనం ఏది అయితే కోరుకుంటూ ఉంటామో, కోరిక తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటామో ఆ కోరిక నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పసుపు కొమ్ముల పరిహారం అనేది ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా చక్కగా ఆచరించండి. ఈ పరిహారాన్ని మనం ఎలా పాటించాలి, ఎలా పాటిస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా ఏంటంటే గనక పసుపు మనం చెప్పాం కదా, చాలా శక్తివంతమైనదనమాట. మనం ఏంటంటేనండి ఇప్పుడు మనకు ఏంటంటే నార్మల్గా శత్రు బాధలు చాలా అధికంగా ఉన్నాయి. శత్రువులు ఎవరో కూడా మాకు తెలుసండి. శత్రువులతో మేము చాలా అలసిపోయాము. మా పాలోలే ఏంటంటే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మమ్మల్ని అంటే అసలు మమ్మల్ని చూస్తే ఓర్వలేకపోతున్నారండి. మాపై కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివన్నీ కూడా జరిపి మమ్మల్ని అస్సలు కూడా ఎదగనివ్వడం లేదు. చాలా వరకు కూడా తొక్కేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాదు అని బాధపడుతూ ఉంటారు. కొంతమందికి శత్రువులు కూడా ఉంటూ ఉంటారు కదండి. శత్రువులు అంటే నార్మల్గా మనకు ప్రతిరోజు వారితో గొడవ అవుతుంది. మనం చేసే వ్యాపారం దగ్గర శత్రువులు ఉంటారు. మనకు తెలిసిన వారి శత్రువులుగా మనకు మారుతారు. మనతో ఏంటంటే మంచిగా మాట్లాడతారు, ఆ తర్వాత మన వెనుక చేసేవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలాంటి శత్రువుల నుంచి కానీ మీకు తెలిసిన వాళ్ళు, మీ యొక్క సొంత వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరేనండి, ఈ పరిహారం చెయ్యండి. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని చెప్పొచ్చు. ఏం చేయండి అంటే కనుక రెండు పసుపు కొమ్ముల్ని తీసుకోండి. పౌర్ణమి తిథి రోజున మనం ఏ పని చేసినండి ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అందులో ఏంటంటే లక్ష్మీదేవికి పసుపు కొమ్ములు ఇష్టం కాబట్టి ఈ రోజున కనుక మనం ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధి విధానాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. పసుపే కదా, పసుపుతో చేస్తే పరిహారం సిద్ధించి ఫలితం వస్తుందా అండి అనుకోవచ్చు. కానీ 100కి 100% వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం పసుపు కొమ్ములకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. అలాగే మన హిందూ సాంప్రదాయ ప్రకారం కూడా మనం పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తాం కదండి. కాబట్టి పసుపుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మనకు ఫలితం రావటం అనేది మనం చూస్తాం కదా. కాబట్టి పసుపు కొమ్ములను తీసుకుని ఈ పరిహారం చేయండి. రెండే రెండు పసుపు కొమ్ముల్ని తీసుకోవాలి. ఈ పరిహారానికంటూ నిష్ట నియమం ఏవి లేదనమాట. చాలా ఈజీగా చేసుకునే అంటే పరిహారం, కానీ ఫలితం అయితే చాలా అంటే మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరు ఇలా పసుపు కొమ్మల్ని తీసుకుంటారు కదా, మీ శత్రువుల పేరు మీకు ఎలాగో తెలిసే ఉంటుంది. అలా శత్రువులు మీకు అంతమైపోవాలన్నా, శత్రువుల నుంచి మీకు విముక్తి కలగాలన్నా ఏంటంటే మీకు అంటే ఆ పసుపు కొమ్ములు కొంచెం పొడవుగా మంచిగా ఉన్నాయనుకోండి, వాటిపైన మనం ఏంటంటే పెన్నుతో పేరు రాయొచ్చు. ఆ పసుపు కొమ్ముల పైన పెన్నుతో చక్కగా ఏంటంటే పేరు రాసుకోవచ్చండి. అలా రాసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈ రెండు పసుపు కొమ్ముల మీద కూడా మీకు ఇద్దరు శత్రువులు ఉంటే రెండు పేర్లు ఒక్కొక్క దాని మీద రాయండి. నలుగురు ఉంటే చిన్న చిన్నగా ఈ పసుపు కొమ్ముల మీద వారి పేరు రాయండి. బ్లాక్ స్కెచ్ మార్క్ అయితే చాలా బాగా పడుతుంది, అది తీసుకోండి. లేకపోతే ఏంటంటే నార్మల్గా ఇంకా ఏ పెన్ అయినా సరే మీరు రాయొచ్చు అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ పసుపు కొమ్ములపై ఆ పేరు కనిపించకపోయినా మీరు పెన్నుతో ఖచ్చితంగా రాయండి. మరి కనిపించేలాగా ఉండాలని రూల్ ఏమీ లేదు, కానీ మనం పేరుని పసుపు కొమ్ము మీద కనిపించినా కనిపించకపోయినా రాయాలని శాస్త్రం చెబుతుంది. ఇలా రాసేసిన తర్వాత ఆ పసుపు కొమ్ముల్ని చక్కగా ఏంటంటే తీసుకోండి, మీ చేతిలో పట్టుకోండి. పట్టుకొని దేవతా వృక్షాలు ఉంటాయి కదా, అంటే నార్మల్గా వచ్చి ఒకటి గుర్తుపెట్టుకోండి, రావి చెట్టు. రావి చెట్టు దేవతా వృక్షం, శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావించబడుతుంది రావి చెట్టు. మర్రి చెట్టు అంటే మర్రి ఊడల్లో సాక్షాత్తు శివుడు నివసిస్తూ ఉంటాడని చెబుతూ ఉంటాయి పురాణాలు. కాబట్టి మర్రి చెట్టు దగ్గర పెడితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎందుకంటే మర్రి చెట్టు చూడటానికి ఎంత పెద్దగా ఉంటుందండి, ఊడలు కూడా మనం చూస్తూ ఉంటాం కదా, అది చాలా అంటే పెద్దగా ఉంటుంది. చాలా మందికి కూడా మర్రి చెట్లు ఉండవు కదా, అలాంటి వాళ్ళు ఒక రావి చెట్టుని తీసుకోండి, లేదంటే వేప చెట్టుని తీసుకోండి. ఈ మూడు చెట్లే అండి. ఈ మూడు చెట్లకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది పౌర్ణమి తిథికి అనమాట. కాబట్టి ఇలా ఈ మూడు చెట్లలో మీకు దగ్గరలో ఉండే ఏ చెట్టు అయినా సరే అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి కొంచెమే కొంచెం గోతిని తీయండి. ముందుగా ఏంటంటే ఆ చెట్టుని తాకి నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత కొంచెం గోతిని తీసేసి ఈ రెండు పసుపు కొమ్ములని అందులో పెట్టేసి మట్టి కుడిపేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే కనుక క్రమక్రమంగా అంటే ప్రతిరోజు రోజు రోజుకు శత్రుత్వం అనేది తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. మనమంటే పడని వాళ్ళు కూడా మనతో మంచిగా మాట్లాడతారు. మనపై ఎలాంటి చెడు ప్రయోగాలు అనేవి జరగవు. మనకు చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఈ పరిహారం ఏంటంటే ఆచరించండి. ఇలా చేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి. ఇది మొదటి పరిహారము. రెండు పసుపు కొమ్ముల్ని కనుక మనం దేవతా వృక్షాలు కలిగిన చెట్ల దగ్గర కనుక మనం పాతి పెట్టినట్టయితే మనకు శత్రువులు కానీ, మన పాలోలు కానీ, మనం అంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం కానీ, లేదంటే మనపై ఒకవేళ ఏదైనా చెడు ప్రయోగం జరిగినా వారి పేరు మనకు తెలుసున్నా సరే మనం రాసి వాటిని అంటే మట్టి కుడిపేస్తున్నాం కాబట్టి అవి భూమికి సమానంగా అంటుకొని పోతూ ఉంటాయన్నమాట. అంటే అవి భూమిలో కలిసిపోతూ ఉంటాయి కదా, అలా మన శత్రువులు కూడా అంతరించిపోతూ ఉంటారు. అంటే మరి వారికి ఏం హాని జరగదండి. మనపై వారు ఏదైనా చెడు చేయాలని చూస్తే మనం చేసిన పరిహారం అంటే పరిపూర్ణ నమ్మకంతో మనం చేసినట్టయితే దైవానికి ఆ పరిహారం నచ్చితే మనపై చేసిన ప్రయోగమే చెడు వారికి తిప్పికొట్టి వారికి ఎఫెక్ట్ అవుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఇదేంటంటే పౌర్ణమి తిథి రోజున ఎప్పుడు చేయాలండి అంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడు చేసినా మీకు ఫలితం అయితే వస్తుంది. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ఆచరించండి. ఇక రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా అమావాస్య పౌర్ణమి తిథులు వచ్చాయంటే చాలా భయపడిపోతూ ఉంటారు. కొంతమంది ఇళ్ళల్లో ఏంటంటే ఏకంగా గొడవలు జరుగుతూనే ఉంటాయన్నమాట. అబ్బా పౌర్ణమి తిథి వచ్చిందా, ఇక మా ఇంట్లో గొడవ జరుగుతుందండి, మా ఇంట్లో మా పిల్లలు పిల్లలే కొట్టుకుంటారు, అది పెద్దవారి వరకు వస్తూ ఉంటుంది, పెద్దవారు కూడా అందులో అంటే జోక్యం చేసుకుని ఇక ఆ రోజు గొడవ అయిపోతూ ఉంటుంది, మేము అది పడేస్తూ ఉంటాం, ఇది పడేస్తూ ఉంటాం, ఇలాంటి గొడవలు సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. కొంతమంది ఇళ్లలో ఏంటంటే పౌర్ణమి తిథికి అమావాస్య ముందు రోజుకు కానీ, అమావాస్య ముందు వస్తుందన్న 4 రోజుల ముందు కానీ, లేదంటే పౌర్ణమికి ఒక 4 రోజుల ముందు కానీ ఇలా గొడవలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదే పౌర్ణమికని కాదు, ఏ పౌర్ణమికైనా సరే ఈ పసుపు కొమ్ముల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఏం చేయాలండి పసుపు కొమ్ములతో అని మీకు సందేహం రావచ్చు. మీరు పెద్దగా ఏం చేయాల్సిన పని లేదండి. ఈ పరిహారానికి కూడా 2 పసుపు కొమ్ములు కావాలన్నమాట. ఎందుకండి అన్నిటికీ రెండే చెబుతున్నారని మీకు సందేహం రావచ్చు. శాస్త్రం అయితే రెండే చెబుతుంది కాబట్టి శాస్త్రంలో చెప్పబడ్డ విధంగానే మనం చెప్పుకోవాలి. కావున మనం రెండే పసుపు కొమ్ముల్ని తీసుకోవాలన్నమాట. 2 పసుపు కొమ్ముల్ని తీసుకుని ఈ పరిహారాన్ని మనం ఆచరించాలని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా 2 పసుపు కొమ్ముల్ని తీసుకుంటారు కదా, తీసేసుకుని 2 పసుపు కొమ్ముల్ని కూడా అండి, మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అనుకోండి, మీ ఇంట్లో అధికంగా పౌర్ణమి తిథి వస్తే అంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మీ ఇంటి పరంగా అసలు మీకు కలిసి రాదు, చాలా వరకు కూడా నరకంగా ఉంటుందండి, ఇంట్లో చాలా గొడవలు జరిగిపోతాయి. ఈ పౌర్ణమి తిథి వల్ల ఏంటంటే కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అబ్బా పౌర్ణమి వచ్చింది, మాకు ఏదో జరిగింది, మాపై ఎవరో చెడు చేశారు, ఇలా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. అలానే ఇంటి పరంగా కూడా మీకు ఏదైనా చెడు జరుగుతుందని సందేహం వస్తే కూడా మీకు ఈ పరిహారం అనేది వర్తిస్తుందని చెప్పొచ్చు. అంటే మీకు ఇది పనిచేస్తుంది పరిహారం అన్నమాట. ఒక 2 అంటే పసుపు కొమ్ముల్ని తీసుకొని ఏదైనా పాత వస్త్రం కానీ లేదంటే కొత్త వస్త్రం కానీ వాడాలండి. ఈ 2 పసుపు కొమ్ములు కూడా ఏం చేయాలంటే కనుక వస్త్రంలో పెట్టి చక్కగా వాటిని ఒక మూటలాగా, చిన్న మూటలాగా కట్టాలి. దీనికంటూ పెద్దగా నియమం పాటించాల్సిన అవసరమే లేదండి. స్నానం చేసామా, 2 పసుపు కొమ్ములు తీసుకున్నామా, వస్త్రంలో పెట్టామా, దాన్ని మూట కట్టామా, ఇంటి గుమ్మం దగ్గర దాన్ని కట్టేశామా, అంతే. ఎందుకు ఇలా కట్టాలండి అంటే గనక మీ ఇంట్లో అంటే పౌర్ణమి తిథికి గొడవ జరుగుతుంది కదా, ఆ గొడవ ఆగిపోవటానికి, ఆ గొడవ నుంచి మీరు బయటపడటానికి, గొడవలు అనేవి లేకుండా మీకు మంచి శుభ ఫలితం అనేది రావటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఎందుకంటేనండి మన ఇంట్లోకి చాలా వరకు కూడా పౌర్ణమి తిథి ఏంటంటే కొన్ని అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది కదా, అవి శక్తులను అంటే వదిలినప్పుడు కానీ, అవి శత్రువులను అంటే శక్తులను పంపించినప్పుడు కానీ అవేంటంటే మనపై మనం వీకుగా ఉన్నామనుకోండి, మనపై ప్రభావం అనేది చూపి మనలోనే మనకు గొడవలు క్రియేట్ అవుతూ ఉంటాయన్నమాట. అలాంటి గొడవల నుంచి బయటపడటానికి, మీరంటే గిట్టని వారు మీపై చేసే చెడు ప్రయోగం నుంచి మీరు బయటికి రావటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి, ఈ పరిహారం అనేది చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది మారిపోతుంది. మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారని చెప్పొచ్చు. ఇది ఈ పరిహారం కూడా చాలా చక్కగా అంటే ఉపయోగపడుతుంది. ఇది వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా చేసుకోవచ్చు, మీ ఇంటి పరంగా కూడా చేయొచ్చు. మీ ఇంటి పరంగా చేసిన మీకు ఫలితం వస్తుంది, వ్యాపారం చేసే స్థలం పరంగా చేసిన మీకు ఫలితం వస్తుంది. ఇదేంటంటే దుష్టశక్తిని ఇంట్లోకి ఆకర్షించదు, చెడు శక్తిని ఇంట్లోకి రానివ్వదు. ఏదైనా సరే చెడు ఉంటే దానిని తిప్పికొట్టడానికి ఉపయోగపడుతుంది. మనకు చెడు నుంచి విముక్తి కలిగించి మన ఇంట్లో మ్యాక్సిమం గొడవ జరగకుండా చూడటానికి రెండు పసుపు కొమ్ములు ఉపయోగపడతాయి. ఎందుకు ఎలా ఉపయోగపడతాయి అంటే కనుక ఇవి అంటే దైవత అంటే దేవతలకు సంబంధించినవి. పసుపు అనేది మనం చెప్పాం కదా, శుభాలను మాత్రమే సూచిస్తుంది, అంటే శుభం జరిగేలాగా చేస్తుంది. శుభ అంటే శుభానికి సాంకేతంగా చెప్పబడుతుంది పసుపు. కాబట్టి ఇలాంటి పసుపు కొమ్ములతో మనం పరిహారం చేస్తే చాలా మంచిదని మనకు పురాణ గ్రంథంలో రాయబడిందనమాట. కాబట్టి వీటిని ఒక విధి విధానంగా ఆచరించాలి. 100 and 200% ఫలితం వస్తుంది. మీరు నమ్మకంతో చేయొచ్చు. ఇలా చేసేసి చక్కటి ఫలితాన్ని పొందండి. ఇదేంటంటే రెండో పరిహారం. ఇక మూడో పరిహారానికి అంటే విషయానికి వచ్చినట్టయితే చాలామంది కూడా కష్టపడి ధనం సంపాదిస్తారు, అయినప్పటికీ కూడా డబ్బు రాదు. ఏం చేయాలో అర్థం కాదు. అసలు ఎందుకు మాకు డబ్బు రావటం లేదు, ఎందుకు మా స్థితిగతి ఇలా ఉంది, మేమేం చేస్తే మాకు ధనం వస్తుంది, మా సంపాదన పెరుగుతుంది, మాకంతా కూడా మంచి జరుగుతుంది, మేము అద్భుతమైన ఫలితాన్ని ఎలా చూడాలి అని బాధపడుతూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పసుపు కదా, పసుపు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది, శుభసూచికంగా భావించబడుతుంది కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఇలా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా మీరు కష్టపడి పనిచేసిన అంటే మీకు డబ్బు రావటం లేదనుకోండి, మీరు చేసే ఆర్థిక అంటే మీరు చేసే పనుల్లో ఆర్థికంగా మీకు అస్సలు కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక నవగ్రహాల అంటే దోషాల వల్ల కూడా ఇలా మనకు చెడు సంకేతాలు జరుగుతూ ఉంటాయన్నమాట, చెడు సూచనలు వస్తూ ఉంటాయన్నమాట. ఆర్థిక లాభాలు పొందటానికైనా డబ్బుకు లోటు లేకుండా ఉండటానికైనా కొన్ని పరిహారాలను మనం ఆచరించాలి అని మనకేంటంటే జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇలాంటి పౌర్ణమి తిథి రోజున కనుక మనం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పసుపుకు చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడుతుంది హిందూ సాంప్రదాయంలో. ఇంట్లో పసుపుని ఉపయోగించడం పవిత్రంగా మనం చెబుతూ ఉంటాము, భావిస్తూ ఉంటాము. పసుపు మీ లైఫ్లో ఉన్న అన్ని ఇబ్బందులను తొలగిస్తుందండి. పసుపుతో కొన్ని పరిహారాలను కనుక మనం పాటించినట్టయితే లక్ష్మీదేవి సంతోషించి మనపై డబ్బుల వర్షాన్ని కురిపిస్తుంది. పసుపుతో కొన్ని పరిహారాలు చేస్తే మనం పట్టిందల్లా బంగారం అవుతుందని మనకు పండితులు చెప్తున్నారన్నమాట. పసుపుతో మనం ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాము. దురదృష్టం తొలగిపోయి అదృష్టం పట్టి మనకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి మీపై ధనవర్షాన్ని కురిపించాలన్నా మీరు ఏం చేయండి అంటే గనకనండి, ఒక 5 పసుపు కొమ్ములని పౌర్ణమి తిథి రోజున తీసుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రము తీసుకోండి. అందులో ఒక 5 పసుపు కొమ్ములను పెట్టి చక్కగా ఏంటంటే పూజ చేసుకోండి. పూజ చేసుకుని ఆ పసుపు కొమ్ముల్ని మూట కట్టేసి చక్కగా మనం ఏంటంటే పరిహారం చేసి దీన్ని ఏంటంటే కనుక ధనం దాచే చోట దాచుకుంటే లక్ష్మీదేవి మనపై డబ్బుల వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. అలా చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి, ధనానికి సంబంధించిన సమస్యల నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పసుపు కొమ్ము పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ పసుపు పరిహారం అనేది ఈ పౌర్ణమి తిథి రోజున కనుక ఆచరించినట్టయితే చాలా మంచి అంటే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు కూడా అండి మనము అంటే బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా పౌర్ణమి తిథి రోజున బయటికి వెళ్ళేటప్పుడు పౌర్ణమి అంటే భయపడేవారు, పౌర్ణమికి అంటే ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక పౌర్ణమి తిథి రోజున దేవుడికి అంటే పసుపుని సమర్పించి ఆ పసుపుని మనం ధరించి నుదుటి భాగాన బొట్టుగా లేదంటే తిలకంగా ధరించి మనం బయటికి వెళితే ఖచ్చితంగా మనకు అంటే శుభం జరుగుతుంది. అశుభం అనేది జరగకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటేనండి ఈ పరిహారాలన్నీ కూడా విధి విధానాలుగా ఆచరించండి. ఈ పౌర్ణమి తిథి చాలా మంచి తిథి, చాలా గొప్ప తిథిగా భావించబడుతుంది. కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేసినా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. గుమ్మానికి కట్టుకునే పసుపు కొమ్ములు కానీ, లేదంటే మట్టిలో పాతిపెట్టే పసుపు కొమ్ములు కానీ, బీరువాలో పెట్టుకునే పసుపు కొమ్ములు కానీ, ఇలా మనం చెప్పుకుంటూ పోతే అన్నీ కూడండి మనకు మంచి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. మన జీవితాలను మారుస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మనకు ఉండే స్థితిగతులన్నిటి నుంచి కూడా మనం బయటపడేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. కాబట్టి పసుపు కొమ్ములతో చక్కగా పరిహారము చేసేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఎవరైతే ఈ పౌర్ణమి తిథి రోజున పసుపు కొమ్ముల పరిహారం నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి వీటిని ఆచరించేసి చక్కటి శుభ ఫలితాలను పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పౌర్ణమి తిథి ఏంటంటే ఇక మనకు ఈ డిసెంబర్ అంటే 2023 సంవత్సరంలో ఆఖరి పౌర్ణమి తిథి అండి. ఈ పౌర్ణమి తిథి రోజున కనుక ఇలా ఆచరించినట్టయితే మనకు అంతా కూడా మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది, చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. కాబట్టి పసుపుతో ఏ పరిహారము చేసినా కలిసి వస్తుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇలా పౌర్ణమి తిథి రోజున విధి విధానాలను పాటించి చక్కటి శుభ ఫలితాలను పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. తిరుగులేని యోగాన్ని మీరు అంటే పొంది చూడండి. ఇక మీకంతా కూడా మంచి.